బ్యాంక్ ఉద్యోగి ఒకరు ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల సైకిల్ యాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ సాహసయాత్ర విశాఖపట్నంలోని బీచ్ రోడ్ వైఎంసీఏ వద్ద నుంచి ప్రారంభమైంది. Andhra Pradesh Telangana bank employees federation A P T B E F ఆధ్వర్యంలో జనచైతన్య యాత్ర పేరిట ఈ యాత్ర కొనసాగుతుంది. రావులపాలెం యూనియన్ బ్యాంక్ క్యాషియర్గా పనిచేస్తున్న నాగ శ్రీరామరాజు చేస్తున్న ఈ సైకిల్ యాత్రకు సంబంధించి యాత్ర ప్రారంభమైన వైఎంసీఏ వద్ద నుంచి Jk News special report.
జన చైతన్య సైకిల్ యాత్ర రామరాజు గారు విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేశారు. విశాఖపట్నం నుంచి మన గౌరవ గౌరవ ఏపీటీబీఎఫ్ జనరల్ సెక్రటరీ రాంబాబు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇక్కడ నుంచి రా- ఆ, మన రాంబాబు గారి చేతుల మీదుగా ఈ జన చైతన్య ప్ర- ప్రారంభమవుతుంది. సో మన రామ్ మన ఆమ్, రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా.
కామ్రేడ్ రామరాజు గారు All India Bank Employees Association సభ్యుడిగా ఉన్నారు. వారు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు కూడా సైకిల్ మీద యాత్ర చేస్తూ బ్యాంకింగ్ రంగంలో ఉండేటటువంటి డిమాండ్స్ని ప్రజలకు వివరించడం ద్వారా ప్రజలని చైతన్యపరిచేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అందుకే ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఏదైతే మొదలు పెడుతున్నామో దాన్ని జన చైతన్య యాత్రగా పిలుస్తున్నాం. ఈ జన చైతన్య యాత్రలో ఇంత పెద్ద సాహసాన్ని దేశం మొత్తంలో ఏ బ్యాంకు ఉద్యోగస్తులు కూడా చేయనటువంటి కార్యక్రమం. సో ఈ కార్యక్రమం శ్రీకారం చుడుతున్నందుకు రామరాజు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, బ్యాంకింగ్ రంగం జాతీయకరణ ఉన్నంత వరకే ప్రజలందరికీ కూడా సరైనటువంటి ఒక బ్యాంకింగ్ రంగం యొక్క లాభాలు వెళ్తాయి. అదే ప్రైవేట్ రంగంలో కనుక వెళ్తే కేవలం లాభార్జన మాత్రమే వాళ్ళ యొక్క ధ్యేయంగా ఉంటుంది తప్పిస్తే ప్రజల ఆర్థిక అవసరాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకునే అవకాశాలు ఉండవు. అందుకని గడిచినటువంటి అరవై తొమ్మిదో సంవత్సరం నుంచి ఈ యాభై ఎనిమిది సంవత్సరాల కాలంలో వ్యక్తిగత జీవితాల్లో వెలుగులు నింపినటువంటి జాతీయ రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత బ్యాంకు ఉద్యోగస్తులతో పాటుగా ప్రజలకు కూడా ఉందని వివరించడానికే ఈ యాత్ర. అదే రకంగా రెండు లక్షల పైచిలుకు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలన్నీ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు వచ్చేటటువంటి అవకాశాలు. సో బ్యాంకింగ్ రంగంలో మేమందరం కూడా వాటి మీద ఉద్యమాలు చేస్తున్నాం. ప్రజలు కూడా మాతో భుజం భుజం కలిపి ఉద్యమాల్లో కనుక పార్టిసిపేట్ చేస్తే వారి యొక్క కుటుంబాల్లో ఉండేటటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగాలు లభించేటటువంటి అవకాశం. సో రామరాజు గారి యాత్రలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యపరుస్తారు. అదే రకంగా రిక్రూట్మెంట్ని డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ని ప్రజలందరికీ వివరిస్తారు. మూడోది, బ్యాంకింగ్ రంగంలో ఐదు రోజుల పని దినాన్ని ఇంట్రడ్యూస్ చేయాలనే డిమాండ్ను కూడా ప్రజలకు వివరిస్తారు. దాంతో ఇవాళ మొదలవుతున్నటువంటి యాత్ర దిగ్విజయంగా ముగియాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ బ్యాంకు ఉద్యోగస్తులు దాదాపు నలభై వేల మంది ఉద్యోగస్తులు వారి కుటుంబాలు కోరుకుంటున్నారు. రామరాజు గారి యాత్ర తప్పనిసరిగా సఫలీకృతమవుతుందని ప్రగాఢంగా నమ్ముతున్నాం.
ఆ, నా పేరు నాగశ్రీరామరాజు దాట్లండి, రావులపాలెం బ్రాంచ్. రెండు వేల ఇరవైలో ఆర్మీలో రిటైర్ అయిన తర్వాత నేను యూనియన్ బ్యాంక్లో జాయిన్ అవ్వడం జరిగింది.
నేను యాక్చువల్గా మారథాన్ రన్నర్ని, తర్వాత సైక్లిస్ట్గా, తర్వాత స్విమ్మర్గా, తర్వాత ట్రయథ్లాన్గా కన్వర్ట్ అయ్యాను. మా బ్యాంకులో ఉన్న సమస్యల్ని నేను ఎలాగా చైతన్య పరచాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలంటే సార్ సలహా ఇచ్చారు. మీరు ఎలాగా యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి సైక్లింగ్ చేయగలరా అంటే చేస్తాను సార్ అంటే, ఎంత చేయగలరా అంటే మీరు ఎంత చెప్తే అంత అంటే ఎయిట్ ఫిఫ్టీ కిలోమీటర్ వైజాగ్ ఎఫ్జే నుంచి తిరుపతి వరకు మీరు చేయాలంటే తప్పనిసరి చేద్దామని అప్పటికప్పుడు సారు ఈ ప్రణాళిక అవి చేసి నాకు ఇవ్వడం జరిగింది. సార్ చెప్పినట్టు ప్రైవేటీకరణ ఉండకూడదు, దానివల్ల నష్టాలేంటి, ప్రభుత్వ రంగం బ్యాంకులు ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల ప్రజలకు చేకూరే లాభాలేంటి, అవన్నీ వివరించడం జరుగుతుంది. నేను ఆగిన చోటల్లా ఎక్కడ అయితే గుంపుగా ఉంటారో జనం అక్కడ ఆగి రెండు నిమిషాలు వాళ్ళని చైతన్యపరచడం జరుగుతుంది. అలాగే ఫైవ్ డే బ్యాంకింగ్ మిగిలిన ప్రభుత్వ రంగం బ్యాంకులు ఎన్నో ఉన్నాయి, ఆర్బీఐ కానివ్వండి, సెబీ కానివ్వండి, అందరికీ ఫైవ్ డే ఫైవ్ డే బ్యాంకింగ్ ఉంది. కానీ మన బ్యాంకింగ్లోనే లేదు. అది ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇంకా వర్క్ ఎఫిషియన్సీ పెరుగుతుంది ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఉదయం ఎనిమిదింటికి బయలుదేరి సాయంత్రం ఎనిమిదింటి వరకు ఉద్యోగులు బ్యాంకులోనే ఉండటం జరుగుతుంది. అది ఒక రోజు పెరగడం వల్ల ఏంటంటే ఎఫిషియన్సీ పవర్ పెరుగుతుంది. ఇప్పుడు సండే వస్తే మేము నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి ఎలా రీఛార్జ్ అవుతాము, ఇంకో వన్ డే మిగిలిన వాళ్ళకి ఎలా ఇస్తున్నారు అదే అడిగేది. కానీ ప్రభుత్వం ఏంటంటే అలసత్వంతో ఏదో సాకులు తెప్పించే సాకులు చెప్తూ తప్పించుకుంటూ వస్తుంది. దానికి మన రాంబాబు గారు మన నాయకత్వం అంతా ఎంతో పోరాటం చేస్తున్నారు. వాళ్ళ వెనకాల ప్రజలు కూడా చైతన్యంతో మనకి తోడైతే అది ఇంకా జరుగుతుంది, ముందుగా ఆ సఫలీకృతం అవుతుందని ఈ యాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మీ అందరి సహకార సహకారాలు కావాలి. ఇది దిగ్విజయంగా పూర్తి చేస్తానని అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాంబాబు గారికి, ఆల్ ఇండియా బ్యాంక్ అసోసియేషన్ మొత్తం అందరూ సభ్యులకి, కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.
నాగా శ్రీరామరాజు గారు ఇప్పుడు మాజీ సైనికుడు. ఆయన పదవీ విరమణ చేసినప్పటికీ కూడా బ్యాంక్ ఉద్యోగిగా పనిచేస్తూ కూడా ఆయన ఇప్పుడు పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటం ఒకవైపు బ్యాంకు ఉద్యోగుల హక్కులతో పాటు మరోవైపు బ్యాంకులు ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే, ప్రభుత్వ రంగంలోనే ఉంటేనే ఖాతాదారులందరికీ కూడా శ్రేయస్కరమైనటువంటి ఒక గొప్ప నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో దాదాపు ఎనిమిది వందల పైచిలుకు కిలోమీటర్ల సైకిల్పై ప్రయాణించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే మన వైఎంసీఏ దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమైంది. వీరి యాత్ర దిగ్విజయంగా కొనసాగించి ఆశిస్తూ video journalist Hemanth Jagadish Kumar, Visakhapatnam.
All India Bank Employees Association Zindabad. Zindabad, Zindabad. All India Bank Employees Association All India Bank Employees Association Zindabad. Andhra Pradesh Telangana bank ఉద్యోగుల సమైక్య వర్ధిల్లాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. నిన్నటి విజయం, నిన్నటి విజయం, నేటి విజయం, నేటి విజయం, రేపటి విజయం, రేపటి విజయం, అంతిమ విజయం, అంతిమ విజయం.
కాకూడదని వచ్చారంతే.